ఢిల్లీ వాయు కాలుష్యంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఢిల్లీలో ఆంక్షలు సడలించేందుకు నిరాకరించింది సుప్రీంకోర్టు. గాలి నాణ్యత మెరుగుపడే వరకు ఆదేశాలు జారీ చేయలేమని స్పష్టం చేసింది. యాక్షన్ ప్లాన్ ఫోర్ అమలుతో నిర్మాణ రంగంలో పనులు కోల్పోయిన కార్మికులకు ఊరట కలిగించేందుకు సెస్ను ఉపయోగించాలని ఎన్సీఆర్ పరిధిలోని రాష్ట్రాలకు సూచించింది. చాలా మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందడం లేదని, ఆన్లైన్ విద్యలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నందున విద్యా సంస్థలను పునఃప్రారంభించే అంశాన్ని పరిశీలించాలని సెంట్రల్ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్కు సూచించింది. రేపటిలోగా నిర్ణయం తెలపాలని ఆదేశించింది. అలాగే అనుమతులు లేని వాహనాలను అనుమతించిన అధికారులపై కూడా చర్యలకు ఆదేశించింది సుప్రీంకోర్టు. అయితే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతూ ఉన్నారు. రాజు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏంటి, ఎట్లాంటి ఆర్డర్స్ పాస్ చేసింది, ప్రస్తుతం పరిస్థితి ఏంటి అసలు ఢిల్లీలో?
ఎస్, నిజంగా చక్రి, గత వారం రోజులుగా ఢిల్లీలో కాలుష్యం అనేది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు కొంత ఏదైతే వాతావరణం సైతం కూల్ అవుతుంది, చల్లబడుతుంది, చల్లగాలులు కూడా వీస్తున్నాయి. దీంతో పొల్యూషన్ అనేది తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే మొదట వృద్ధులు, పిల్లలు ఇబ్బంది పడతారు అనే ఆలోచనతోనే పిల్లలకు, స్టూడెంట్స్కి ముందుగా స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఆన్లైన్లో ప్రస్తుతం నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఆన్లైన్లో ఎప్పుడైతే ఈ స్కూల్స్ నిర్వహిస్తారో ఆ సమయంలో పలు రకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పి పేరెంట్స్ తరపున కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. వాస్తవానికి ఢిల్లీ లాంటి నగరంలో ఉండేటటువంటి తల్లిదండ్రులందరూ కూడా దాదాపు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో కొంతమంది పేదవాళ్ళు కూలీ పనులు చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ మొబైల్స్ పెట్టుకోవడం కానీ ఆన్లైన్ క్లాసులు వినిపించడం కానీ ఇబ్బందికరంగా ఉందనేది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక మరోపక్క నగరంలో పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. రోడ్లపై జనం కాసేపు ఉంటే చాలు వాళ్లకు కాలుష్యంతో గొంతు నొప్పులు కావచ్చు, లేదంటే ఇతర ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు అయితే తలెత్తుతూనే ఉన్నాయి. వీటి నేపథ్యంలోనే సుప్రీంకోర్టు గత మూడు రోజుల క్రితమే ఒక ఆర్డర్ పాస్ చేసింది. అంటే ఏదైతే ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి గ్రాఫ్ ఫోర్ విధానం ఏదైతే ఉందో అది నిజంగా ఢిల్లీలో అమలు చేస్తున్నారా లేదా, దానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలంటూ ఢిల్లీలో ఎక్కడెక్కడైతే ఢిల్లీలోకి వచ్చేటటువంటి ఎంట్రీస్ ఉన్నాయో వివిధ రాష్ట్రాల ద్వారా అక్కడికి ప్రత్యేకంగా న్యాయవాదులను నియమించి ఆ కమిటీ ద్వారా ఒక నివేదికను కూడా తీసుకుంటామని చెప్పి స్పష్టం చేశారు. కానీ ఢిల్లీలోకి ప్రధానంగా ఏదైతే డీజిల్ వెహికల్స్, అంటే డీజిల్ వెహికల్స్ ద్వారా ఎక్కువగా పొల్యూషన్ జరుగుతుందనేది వాస్తవం. దాంతోపాటు ఏదైతే బిఎస్ సిక్స్ వెహికల్స్ కాకుండా ఇతర వెహికల్స్ ఏవైనా సరే కొంత పొల్యూషన్ ఎక్కువగా విడుదల చేసే పరిస్థితి ఉంది. దాంతో బిఎస్ సిక్స్ వెహికల్స్, దాంతోపాటు లైట్ మోటార్ వెహికల్స్ తప్ప మిగతా వేటిని కూడా ఢిల్లీలోకి అలో చేయొద్దని చెప్పి గతంలో ఢిల్లీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కానీ వాటిని అమలు చేయడంలో మాత్రం అధికారులు విఫలమయ్యారు. పైగా అక్కడి నుంచి బార్డర్స్ నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ సైతం ఢిల్లీలోకి ఎంటర్ అయ్యాయి. దానివల్లనే ఇప్పుడు సమస్య తీవ్రతరం అవుతుంది అనే విషయం కోర్టు దృష్టికి రావడంతో ఇంతకీ ఏవైతే పద్నాలుగు ఎంట్రీస్ ఉన్నాయో ఆ పద్నాలుగు ఎంట్రీస్ వద్ద పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడ బా ఆ బాధ్యత ఎవరిదో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం, వాళ్ళను ప్రాసిక్యూట్ చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక అదే సమయంలో ఢిల్లీలో ఉన్నటువంటి ఏదైతే స్కూల్స్కి సంబంధించినటువంటి విషయంలో కూడా ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ ఏదైతే కేంద్రంలో ఉందో ఆ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ సైతం ఈ విషయం పైన ఖచ్చితంగా పునరాలోచించాలి, ఈ స్కూల్స్ను ఫిజికల్గా రన్ చేసేందుకు ఆదేశాలు జారీ చేయాలనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. So central air quality management మాత్రం రేపటిలోగా దీనికి సంబంధించినటువంటి అడ్వైజును జారీ చేస్తామని చెప్పారు. అంటే ఈ విషయంలో కూడా సుప్రీంకోర్టు ఒక విషయాన్ని స్పష్టం చేసింది. అంటే ఢిల్లీలో ఉంటున్నటువంటి ఎంతమంది ఇళ్లలో ప్యూరిఫైర్స్ ఉంటాయి, సో వాళ్ళు ఇంట్లో ఉన్నా సరే, స్కూల్కి వచ్చినా సరే, బయట ఉన్నా సరే పరిస్థితి అంతా కూడా ఒకేలా ఉంటుంది కాబట్టి, అంతేకాదు పిల్లలు స్కూల్స్కు రాకపోవడం వల్ల కొంత వాళ్ళకు అందాల్సినటువంటి మిడ్ డే మీల్స్ కూడా, అంటే కొంతమంది పేదలు ఉంటారు, వాళ్ళకు మిడ్ డే మీల్స్ కూడా అందనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరోపక్క ఆ టెక్నికాలిటీ ఇష్యూస్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంతమందికి సెల్ ఫోన్స్ ఉంటాయి, వాళ్ళందరూ ఆన్లైన్లో అపియర్ అవ్వగలుగుతారా, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరినీ అంటే ఎవరైతే ప్రైమరీ క్లాస్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ విషయాలన్నింటినీ కూడా ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా పునఃపరిశీలించాలనే విషయాన్ని స్పష్టం చేసింది. దాంతో ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ సైతం మేబీ ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ ఒక ఆర్డర్ జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎవరైతే ప్రైమరీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ విషయంలో కానీ, లేదంటే ప్రస్తుతం అయితే టెన్త్ క్లాస్తో పాటు లెవెన్త్ ట్వెల్త్ క్లాసెస్కు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో వాళ్ళ క్లా క్లాసులు జరుగుతున్నాయి ఫిజికల్గా. మరి ఏదైనా హైబ్రిడ్ విధానం తీసుకొస్తారా లేదంటే మరేదైనా కొత్త ఆలోచనకు వెళ్తారా అనేది మాత్రం ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ పొల్యూషన్ నియంత్రించే విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా ఉండాలనే విషయాన్ని మాత్రం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Chakri.
All right, thanks for the updates Raju.